Hi friends, welcome to our simple vibe channel. Please అందరూ ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి. మీరు లైసే లైక్ని బట్టే నా వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఏం మాట్లాడకుండా దర్శన నడుముని చేతితో కొలుస్తూ మెడవంపుల్లో ఆమె మేని పరిమళం పీలుస్తూ, రోజు డ్రెస్సులు వేసుకునే పాప ఇవాళ చీర కట్టడంతో దేవాన్ష్కి ఎక్కడికెక్కడ తనకి కావలసినవి అన్నీ ఎదురుగా కనిపించడంలో స్నాక్స్ తీసుకునే పనిలో పడితే అతని నుంచి తప్పించుకోలేక అవస్థలు పడే చిట్టెలిక అయ్యింది దర్శన పరిస్థితి. తన నుంచి తప్పించుకోవాలని అష్టకష్టాలు పడుతున్న భార్యామణి కష్టాన్ని ఎంతో ఇష్టంగా చూస్తూ ఇంకాస్త బరువుని తన మీదకి అదిమి చీరచాటులో నుంచి కనిపిస్తున్న నెలవంక లాంటి నడుముని స్పాంజీలా నలుపుతూ ఇంకో చేత్తో బ్లౌజ్పై ఉన్న పళ్ళు పిన్ తీస్తూ కనిపించాడు దేవాంశ్ దర్శనకి. పిన్ని పెట్టి తీస్తున్న చేతిని పట్టి ఆపుతూ, ఏం చేస్తున్నావు తెలుస్తుందా అని బెరుగ్గా అడిగింది దర్శన దేవాంశ్ని. నువ్వేగా I want that regret కావాలి, ఇంకేదో ఫీల్ కావాలి అన్నావు కదా, సో అనుభవించు, ఇంకా నువ్వు ఆపలేవు నన్ను. నిన్ను డిస్టర్బ్ చేయడానికి నా నిద్ర డిస్టర్బ్ చేసుకుని మరీ నీ వైపు తిప్పుకున్నాక ఇక నేను డిస్టర్బ్ చేయకుండా వదిలేసే పనే లేదు, రావే నా బొమ్మ అని ఒక ఉదుటున పిన్ లాగేసి ఆమె నుంచి పైటని తప్పించాడు దేవాంశ్. అది పైటని తన నుంచి దూరం కానివ్వకుండా గట్టిగా పట్టుకుంటూ, నేనేదో నిన్ను ఊరికే ఉరికిద్దామని సరదాగా స్వీట్ మెమరీస్ అని కింద ఉంచుకుందాం అనుకుంటే నువ్వు నిజంగానే ఏదేదో చేసేస్తున్నావు అని అలకగా అంది దర్శన. కానీ నేను సీరియస్గానే తీసుకున్నాను పొట్టి అన్నాడు దేవాంశ్. ప్లీజ్ బావా అంది దర్శన. ఇంతకుముందు అంటే ఎవరికి తెలియదు కాబట్టి పోనీలే అని వదిలేశాను. ఇక ఇప్పుడు లైసెన్స్ కూడా వచ్చేసింది కదా, ఇంకెందుకు వదులుతాను నేను అన్నాడు దేవాంశ్ దర్శనతో. ఇంకా వెనకడుగు వేసే పనే లేదు రావే అని ఇంకాస్త భయపెట్టడం మొదలుపెట్టాడు దర్శన పెదాల దగ్గరికి తన పెదాలను చేర్చుతూ. ఆ సెన్సేషన్ తట్టుకోలేని దర్శన ఒక ఉదుటున దేవాంశిని వెనక్కి తోసి గదిలో నుంచి బయటకు పరుగుపెట్టాలి అనుకునేంతలో ఆమె పైటలాగి మళ్ళీ తన వైపే గుద్దుకునేలా చేశాడు దేవాంశ్. మాట్లాడవే అన్నాడు తనని తన ఒళ్ళోకి చేర్చుకుంటూ. ఇంకేం మాట్లాడుతుంది ఇది ఇంకేం మాట్లాడుతుంది ఇది అని మనసులో కొనుక్కుంటున్న విక్రమ్. పైకి మాత్రం నాకేమన్నా అంటు రోగాలున్నాయా ఏంటి అలా అత్తుపత్తి పువ్వులా ముడుచుకుని పోతావు అని భుజంపై పడిన వెంట్రుకలు పక్కకి జరిపి పెదవులతో రాస్తూ అన్నాడు విక్రమ్ వర్ణతో.
అప్పటికే కళ్ళన్ని తనకే అప్పగించి బెరుకుగా భయంగా చూస్తున్న చూపులు నచ్చక, నేనేమన్నా దెయ్యాన్నా లేదా రాక్షసుడనా, అలా కనిపిస్తున్నానా ఏమైనా నీ కంటికి అని వర్ణపై అరిచాడు విక్రమ్. ఇంకాస్త ఎక్కువ కంగారు తన ముఖంలో కనిపించేస్తూ ముఖమంతా ఎరుపు వర్ణాన్ని సంతరించుకుంటుంటే చూస్తున్న తనకే ఏదోలా అనిపిస్తుంటే చాలా ఇంటెన్సిటీగా ఆమె పెదవుల్ని అందుకున్నాడు విక్రమ్. పెదాలని వదిలి ఇంకోసారి నాకు ఇలా భయపడ్డావంటే రియాలీ నేను నీకు ఇచ్చే పనిష్మెంట్ ఎంతలా అంటే నువ్వు కనీసం కలలో కూడా ఊహించి ఉండవు. సో నాతో మాట్లాడడం ముందే నేర్చుకో అని ఆమె నుదుటిపై వేలుతో పొడుస్తూ విసుగ్గా లేచి వెళ్ళిపోయాడు విక్రమ్ బాల్కనీలోకి. బావ ఫీల్ అయ్యాడా? నా వల్లేనా అంటే నా మీద సంథింగ్ సంథింగ్ మొదలైందా అని బుగ్గల్లో సిగ్గును పూయించేస్తూ ఏవేవో ఆలోచనలు తనని చుట్టుముట్టేశాయి. ఈ మధ్యన మారిన విక్రమ్ బిహేవియర్కి తనకు కూడా మాట కలపాలని చూస్తున్నా కలపలేకపోతుంది. చూపులో చూపు కలపాలని ఉన్న అతన్ని అంత డైరెక్ట్గా చూడాలంటేనే తన వల్ల కావట్లేదు. దేంట్లో అన్నా దూకి చచ్చిపోవే అని అంతరాత్మ పక్క నుంచి ఒకటే ఘోషిస్తుంది. నా కర్మ, నువ్వు ఒక్కదానివి నన్ను ఎటూ ఆలోచించనివ్వకుండా చేసేది ముందు నువ్వేనే అని పొమ్మని కసిరింది వర్ణ తన అంతరాత్మని. విక్రమ్ కూడా అంతే. వర్ణని తను ఎంత మాట్లాడించాలని చూస్తున్నా మాట్లాడకుండా ఉన్న వర్ణని చూస్తుంటే ఒక్కొక్కసారి నిజంగానే చిరాకు వస్తుంది. తను మరీ అంత రూట్గా ఉన్నానా అని ఆలోచిస్తుంటే తన ఆలోచనలు తనకే నచ్చట్లేదు విక్రమ్కి వర్ణ విషయంలో. ఒసేయ్ నా పెళ్ళామా ఇటు రావే అని అరిచాడు ద్రోణ. మీ సునామీలు భూకంపాలు రెండు రెండు రూమ్లోకి వెళ్ళిపోయాయి. ఇక్కడ లంచ్ కోసం కూర్చున్న మొగుడిని మాత్రం వదిలేసావే నువ్వు అని ధార్మికని కుర్చీలో కుదేసి రైస్ కర్రీస్ పెట్టి ప్లేట్ ఇచ్చాడు ద్రోణ ధార్మికకి తినమని. ఎంత మారిపోయారు మీరు అని మైమరుపుగా అంది ధార్మిక ద్రోణ కళ్ళల్లోకి చూస్తూ. ఎక్కువ ఊహించుకోకు, తిన్నా మీల్స్కి మధ్యాహ్నం నా ట్రయల్స్ ఏవో నాకు ఉన్నాయి, అరిగేలా కసరత్తులు చేస్తాను నేను అని ఇండైరెక్ట్లో హింటిచ్చి బుగ్గన గట్టిగా పెదాలను అద్ది హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు శాడిస్ట్గా సీనియర్ ద్రోణ.
కర్మ, ఇప్పుడే మీ గురించి అలా మంచిగా అన్నానో లేదో, పొగిడానో లేదో వెంటనే బుద్ధి బయటకు వచ్చేస్తుంది కదా మీకు అంది ద్రోణని ధార్మిక. అఫ్కోర్స్ ఉన్నది పోదు, లేనిది రాదు. నీ బుర్రకి ఎన్నిసార్లు చెప్పినా తట్టదు. నాదేమైనా తప్పుందా ధార్మిక అని ఇన్నోసెంట్గా అడిగాడు ద్రోణ. దర్శన దేవాన్ష్ గుటకలు మింగుతూ చూసింది తన పెద్ద ఆల్చిప్పల్లాంటి కళ్ళతో. రాకముందేమో సై సై అని అన్నావు కదా, వస్తుంటే నో నో అంటున్నావు అని అలిగినట్టు గోడకి ఆనించుతూ అన్నాడు దేవాన్ష్ దర్శనాన్ని చూస్తూ. చెప్పా కదా ఇంకా ఏడిపించకు నన్ను అంది దర్శన. మరి ఇంకెప్పుడైనా ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా ఉంటావా అని దేవాన్ష్ అంటే అలాగే అని బుద్ధిగా తల ఊపింది. వదిలేసేసరికి కాస్త ఊపిరి పీల్చుకుంది దర్శన. ఇంతలోనే ఇప్పుడు కాదా అన్నాను అంటే మెయిన్ మ్యాటర్ని సైడ్కి తోశాను, కానీ స్నాక్స్ కూడా పోతే కష్టం. అర్జెంటుగా ఒక చుమ్మాదేదో పాప అన్నాడు దేవాన్ష్. ఇప్పుడే ఇవ్వు అని రూమ్లో సన్లైట్లా వెలుగుతున్న లైట్స్ని డిమ్ చేసేసరికి సీలింగ్కి ఉన్న రేడియం స్టార్స్ వల్ల నైట్ని తలపిస్తుంది ఆ రూమ్. బావగారి సెట్టింగ్స్ చూస్తుంటే గుండె జారి గల్లంతైంది మరదలి పిల్లకిటు. ఇటు బాల్కనీలో నుంచున్న విక్రమ్ని రూమ్ విండో నుంచి చూస్తుంది వర్ణ. విక్రమ్ని అర్థం కాని మనసులో జరుగుతున్న సంఘర్షణతో. ఇంకా అతనికి దూరంగా ఉండడంతో తన వల్ల కాని పని అని వర్ణ డోర్ ఓపెన్ చేసుకుని స్పీడ్గా వెళ్ళి విక్రమ్ని వెనక నుంచి ఫోర్స్గా కౌగిలించుకుంది గాఢంగా. వాళ్ళ ఇద్దరి మధ్య గాలి కూడా దూరనంత గట్టిగా. వర్ణ వచ్చిన ఫోర్స్కి విక్రమ్ ఒక్క అడుగు ముందుకు వేసిన తమాయించుకున్నాడు. వర్ణ చేసిన పనికి ఆనందంతో పెదాల పైకి తెచ్చి చిరునవ్వుని పూయిస్తూ ఆ ఫీల్ని పైకి మాటలతో చెప్పకుండా లోపలే ఎంజాయ్ చేస్తున్నాడు విక్రమ్. తనకి దగ్గరగా వచ్చిన వర్ణ తమ మధ్యన ఉన్న దూరాన్ని తగ్గిస్తున్నాను అని చెప్పకనే చెప్పింది అతనికి. వర్ణ చేతిని పట్టుకుని బంధిస్తూ ముందుకు లాక్కున్న విక్రమ్, హేయ్ ఇటు చూడవే అని అడిగాడు విక్రమ్ వర్ణని. కొట్టుకుంటున్న స్పీడ్తో మెల్లగా తలపైకెత్తి అతని కళ్ళలోకి చూసింది ఒక్క క్షణం. కానీ ఆ అరక్షణం కూడా సూటిగా చూడలేక మళ్ళీ కనురెప్పలు కిందకి వాల్చింది వర్ణ. కానీ విక్రమ్ తన అరచేతుల్లో వర్ణ ముఖాన్ని పైకెత్తుతూ, చూడమన్నానా నిన్ను, నన్ను చాలా అని సున్నితంగా అడిగాడు.
విక్రమ్ మాటల్లో ఉన్న సాఫ్ట్నెస్ని గ్రహిస్తూ ధైర్యం చేసి తలని కాస్త పైకెత్తింది వర్ణ. విక్రమ్ తన చూపుల్ని వర్ణ నుంచి చూపు పక్కకి మరల్చకుండా నీకు నేనంటే ప్యారుందా అని అడిగాడు వర్ణని. అతను అడిగిన ప్రశ్నకి ఒక్క సెకండ్ అసలు విక్రమ్ ఏమడిగాడో అర్థం కాలేదు వర్ణకి. 10 నిమిషాల నిశ్శబ్దం అక్కడ వాతావరణంలో ఎటువంటి అలికిడి లేక ఆ నిశ్శబ్దాన్ని తనకి వ్యతిరేకంగా అనుకుంటున్న విక్రమ్ వర్ణ చుట్టూ పెనవేసుకున్న చేతులను తీస్తుంటే ఆపేసింది వర్ణ ఆ పనిని పూర్తి చెయ్యనివ్వకుండా. తనని వెళ్ళనివ్వకుండా ఇంకా తనలోకి అలుముకుంటున్న వర్ణ సమాధానం తనకి తెలిసినా సరే మాటల్లో వినాలని ఇంకో 10 నిమిషాల కాలాన్ని అలాగే కరిగించేశాడు విక్రమ్. చెప్పు, ఇష్టమా లేదా నేనంటే అని ఇంకోసారి అడిగాడు రెట్టిస్తూ వర్ణని. ఇష్టం లేకుండానే నీతో నేను ఇంత దగ్గరగా ఉంటానా బాబా అంది వర్ణ విక్రమ్ని. దేవాంశ్ దర్శన స్నాక్స్ కూడా అయిపోతే కష్టమే నాకు, అర్జెంటుగా ఒక చుమ్మా దేదో పాప అన్నాడు దేవాంశ్. ఇప్పుడే ఇవ్వవే అని రూమ్లో సన్లైట్లో వెలుగుతున్న లైట్స్ని డిమ్ చేసేసరికి సీలింగ్కి ఉన్న రేడియం స్టార్స్ వల్ల నైట్నే తలపిస్తుంది ఆ రూమ్. బావగారి సెట్టింగ్స్ చూస్తుంటే గుండె జారి గల్లంతైంది మరదల పిల్లకి. ఏం చేస్తున్నావు బావా అని అడిగింది గుండెని చిక్కబట్టుకుంటూ. నేను ఏం చేస్తున్నానో తెలియని చిన్నపిల్లవైతే కాదు నువ్వు అని తన నుంచి దూరంగా పరుగు పెడుతున్న దర్శనాన్ని అందుకుంటూ అన్నాడు దేవాంశ్. తూచ్, నేను ఒప్పుకోనేది, వదులు నన్ను అని తెగ గుంజుకుంటుంటే దర్శన చెవి తుమ్మని పట్టుకుని లాగి గట్టిగా వదిలాడు దేవాంశ్. అతని తలని ఇంకాస్త తనలోకి అదుముకుంది దర్శన కళ్ళు మూసుకుని అతని కాలర్ని తన చేతుల్లోకి తీసుకుంటూ. దూరమైన అతని స్పర్శ, చిన్నగా అతని నవ్వులు వినిపిస్తుంటే ఏదో లోకంలో ఉన్న దర్శన తేరుకుని దేవాంశ్ని ఉక్రోషంగా చూసింది. ఎందుకో ఆ నవ్వు అర్థమయ్యి. అంటే నువ్వు కావాలని నా వీక్నెస్ తెలిసి నాతో ఆడుకుంటున్నావు కదా అని ముక్కు ఎగపీలుస్తూ అడిగింది దర్శన. నాకేం తెలుసు నా టచ్కి నువ్వు ఎటో వెళ్ళిపోతావని, నాకు పడిపోతావని నాకు కూడా ఇప్పుడే తెలిసింది అని ఐబ్రో చేశాడు దేవాంశ్.
నిన్ను ఇలా కాదు అని పక్కకి చూస్తూ అతన్ని కొట్టడానికి ఏమైనా ఉన్నాయేమో అని వెతుకుతుంటే సిప్పింగ్ చేసే థ్రెడ్ ఉంటే దాన్ని పట్టుకుని ఆగరా నువ్వు నా చేతికి చిక్కు అని దేవాన్ష్ వెంటపడుతుంటే పరుగు అందుకుని రూమ్ చుట్టూ తిప్పిస్తూ బయట బాల్కనీలోకి వెళ్ళిపోయారు దేవాన్ష్ దర్శన. బాల్కనీలోన విక్రమ్ వర్ణని డిస్టర్బ్ చేస్తూ తనని వెళ్ళనివ్వకుండా ఇంకా తనలోకి అదుముకుంటున్న వర్ణ సమాధానం తనకి తెలిసిన మాటల్లోనే వినాలని ఇంకో 10 నిమిషాల కాలాన్ని అలాగే కరిగించేశాడు విక్రమ్. చెప్పు, నీకు ఇష్టమా లేదా నేనంటే ఇంకోసారి అడిగాడు రెట్టిస్తూ వర్ణని విక్రమ్. ఇష్టం లేకుండానే నీతో ఇలా ఇంత దగ్గరగా ఇంతసేపు ఉంటానా బావా అని తన తలని అతని గుండెపై ఆనించి హత్తుకుంది వర్ణ. డిస్టర్బ్ చేస్తున్నావే నన్ను బాగా నువ్వు. నువ్వంటే ఇష్టపడేలా నీ వెనకే పడేలా నన్ను మాయ చేసేస్తున్నావు వర్ణ. పెళ్ళికి ముందు నువ్వు ఇంట్లో ఒక మనిషివి నాకు అంతే అన్నాడు విక్రమ్ వర్ణతో. కానీ పెళ్ళయ్యాక నీకు ఇష్టం లేదని తెలుసుకున్నా సరే నీ పర్మిషన్ లేకుండానే నా సొంతం చేసుకున్నందుకు నీకు ఆ టైంలో నాపై కోపం లేదా అని ఆమెను గట్టిగా హత్తుకుంటూ అడిగాడు విక్రమ్. ఆ మాటకి వర్ణకి ఏం మాట్లాడాలో తెలియక విక్రమ్ గుండెపై అలాగే తల ఆనించి మౌనంగా కన్నీరు పెట్టుకుంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఇన్నాళ్ళ నుంచి దాగున్న గుండెలో బరువుని దించుకుంటూ వర్ణ అలా ఏడుస్తుంటే ఏదోలా అయిపోతుంది విక్రమ్కి. ఆమె రెండు చేతులు పట్టుకుని కిస్ చేసి సారీ అని క్యూట్గా చెప్పాడు విక్రమ్. ఆ క్యూట్నెస్కి పడిపోయిన వర్ణ తనని తను కవర్ చేసుకుంటూ అతన్ని ఇకపై ఏడిపించాలని డిసైడ్ అయ్యి, అలా అని నేను నిన్నిప్పుడేమీ క్షమించడం లేదు అని చెప్పింది వర్ణ బెట్టుగా విక్రమ్తో. హలో మిస్ వర్ణ, నేను నిన్నిప్పుడు సారీ అడిగాను అంతే. నేను గిల్టీ ఫీలింగ్స్ హెవీ అయిపోతే నేను తట్టుకోలేను అని చెప్పానే కానీ నువ్వు యాక్సెప్ట్ చేయాలని చెప్పానా అని అప్పటిదాకా ఉన్న సాఫ్ట్నెస్ పోయి హార్డ్నెస్లోకి దిగుతూ చెప్పవే అని వర్ణ చేతిని తన ముఖంపై రాసుకుంటూ చిటికిన వేలుని నోట్లో పెట్టుకుని చిన్నగా కొరిగాడు. దానికే కీచుగా అమ్మా అంటూ అరిచింది వర్ణ. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరిచ్చే లైక్స్ ఇంకా హైప్స్ బట్టే నా వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. సో హైప్స్ అండ్ లైక్స్ ఇస్తారు కదా. And thank you watching for this video.